జేమ్స్ బాండ్ సినిమాలో వాడిన కార్ అంట. దగ్గర నుంచి చూద్దాం. చూడ్డానికి అలాగే ఉంది జేమ్స్ బాండ్ కార్ లాగే. సో దగ్గర నుంచి చూద్దాం. ఏమేమి వెరైటీ షేపు. బ్యాట్ మ్యాన్ వాడాడంటండి ఈ కార్ని. బ్యాట్ మ్యాన్ బ్యాట్ మ్యాన్ సినిమాలో, పాత బ్యాట్ మ్యాన్ సినిమాలో బ్యాట్ మ్యాన్ వాడిన కార్ ఇది. ఒక్క కారులో ఇన్ని రంగులు నేను ఎప్పుడు చూడలేదండి. ఏదో స్పేస్ షిప్ లాగా ఉంది ఆరెంజ్ కలర్లో. నేనైతే ఇప్పటివరకు ఇట్లాంటి కార్లు నేను నా లైఫ్లో చూడలేదు. మెరుపు చూడండి అసలు, అబ్బా అబ్బబ్బబ్బబ్బ అద్భుతం. అలా వాడుంటారు. ఇన్ని రకాల వింటేజ్ కార్లు నేనైతే ఇప్పటివరకు చూడలేదు. నలభై ఐదేళ్ల నుంచి రెస్టోరేషన్ చేసుకుంటా ఉన్నాడు అంట. ఇదంతా ఒరిజినల్ లెదర్ అంట. ఓ this is super car లాగా ఉంది. అసలు జానా బెత్తుడు కూడా లేదండి. ఇదిగోండి చూడండి, ఇంత కూడా లేదు. Chevrolet car, cherry red కలర్లో ఉంది. చాలా వింటేజ్ కార్లు మీరు ఎప్పుడు చూసుంటారు.
Really rare car, very fast. Big wing on it, <laughs> like you see. Hold on a second here, I'll get out of the way. nineteen fifty-one M G T D comes from England, and I've lived here twenty-six years.
Wow,
And
hi.
hold on a second here, I'll get out of the way.
No, you can be on. You can be on it. That's fine. Thank you. Can you can you tell me some history about this car?
Yeah, it's a nineteen fifty-one M G T D, comes from England, and I've lived here twenty-six years, and last year, first time in twenty-six, I finally won a trophy.
Wow,
It's hard dealing with American automobiles.
nice. <laughs>
They don't vote for cars like this. Yeah.
Wow, wow. This is amazing. Thank you so much.
Uh, yeah. Where are you from?
I'm from India.
And I knew you were my, my diabetic doctor.
<laughs>
Uh, and his last,
He's from India?
yeah, that's a Daytona. That's a really rare car. Very fast. Big wing on <laughs> it, like you see. My doctor from India is Doctor
Wow. ఇన్ని రకాల వింటేజ్ కార్లు మీరు ఎప్పుడు చూసుంటారు. చూడండి రకరకాల, దీని పేరు కార్వెట్ అంటారు. ఇది ఏదో ఎస్ఎస్ అంట. ఎస్ఎస్ అంటే ఏంటో తెలియదు, బట్ ఇంజిన్ మాత్రం చాలా అద్భుతంగా ఉంది. సో ఇది Chevrolet car, cherry red కలర్లో ఉంది. ర్యాట్ మోటార్ అంట. ఏదో వెరైటీగా సూపర్ కార్ లాగా ఉంది. హాయ్.
ఇగో ఇది ఇంకొక సూపర్ కారు. ఇగో ఈ పెద్ద అయింది ఆ కారు. ఇక్కడ ఏదో ఇంకో కారు ఉంది, ఈ కారు చూద్దాం. Hi, good, are you?
How you doing?
Is this your car?
Yes.
Awesome, this a beautiful car.
Thank you.
Can you some can you tell some history about this car?
Uh, it's been in our family for about twenty-five years.
Uh-huh.
We've done a lot of restoration to it.
Uh-huh.
It still has the original interior.
Oh, that's awesome.
Yeah.
Can I take a close look?
Sure, go right ahead.
నలభై ఐదేళ్ల నుంచి రెస్టోరేషన్ చేసుకుంటా ఉన్నాడు అంట. ఇదంతా ఒరిజినల్ లెదర్ అంట. Oh, this is beautiful. This is beautiful.
Thank you.
Thank you so much.
All right, you're welcome.
ఇవన్నీ మామూలు జీపులే. Hi. Hi, good, are you? ఇది మెర్క్యూరియా? ఇది మెర్క్యూరీ మెర్క్యూరీ దాని గురించి హిస్టరీ రాస్తున్నారు. ఇన్ని రకాల వింటేజ్ కార్లు నేనైతే ఇప్పటివరకు చూడలేదు. పాత పాత సినిమాల్లో, ఇప్పుడు మన రాధేశ్యామ్ అలాంటి సినిమాల్లో ఇలాంటి పాత పాత కార్లు చూపించుంటారు. పోనియాక్, దీని పేరు పాంటియాక్, పాచి గ్రీన్ కలర్లో ఉంది. దీని పేరు ఓల్డ్స్ మొబైల్ అంట. అంత గొప్పగా ఏం లేదు. ఇది కూడా ఇంకొక. Hi, good, how are you? Hi. Dodge అంట. చాలా బాగుంది కదా కారు. ఇది కూడా ఇది కూడా ఇంకొక రకమైన డాడ్జ్. ఓ రే నాయన, ఎంత పెద్ద కారు ఉంది. బాగుంది కదండి ఈ కారు. ఇక్కడ ఇంకో కారు.
Marshallville is down where kind of three and fifty-seven and ninety-four come together right over by Ripley.
Hi. Oh, okay,
Right over in there. Right over.
ఇది కూడా బాగుంది కదా, పాచి గ్రీన్. ఇది కూడా బాగుంది, మంచి కారు, అద్భుతంగా ఉంది. దీన్ని చూద్దాం. ఏదో మూతి పాలు కట్టినట్టుంది కారుకి.
ఇది ఫోర్డ్ కార్ అంటండి. ఫోర్డ్ రేసింగ్ అని రాసింది చూడండి. Ford racing nineteen forty seven అంట. ఆడ కూడా కొన్ని కార్లు ఉన్నాయి. ఈ కార్ అంటండి జేమ్స్ బాండ్ సినిమాలో వాడిన కార్ అంట. దగ్గర నుంచి చూద్దాం. చూడ్డానికి అలాగే ఉంది జేమ్స్ బాండ్ కార్ లాగే. సో దగ్గర నుంచి చూద్దాం ఏమేమి ఉన్నాయో. ఇప్పుడే ఫ్రెష్గా షాప్ నుంచి తీసినట్టుంది కారు. లోపల ఇంటీరియర్ ఎలా ఉందో చూద్దాం. ఇంటీరియర్ కూడా ప్యూర్ లెదరు, అద్భుతంగా ఉంది. స్మెల్ కూడా లెదర్ స్మెల్ వస్తూ ఉంది. That's a beautiful car.
Thank you.
అది కూడా జేమ్స్ బాండ్ కార్ అంటండి. చూడండి భలే క్యూట్గా ఉంది కదా. అది కూడా బహుశా జేమ్స్ బాండ్ సినిమాలో వాడుంటారు.
You talk about lag, though. Once again, <laughs>
అసలు ఈ కార్ చూడండి అసలు ఎంత వెరైటీగా ఉంది. ఏదో స్పేస్ షిప్ లాగా ఉంది ఆరెంజ్ కలర్లో. నేనైతే ఇప్పటివరకు ఇట్లాంటి కార్లు నేను నా లైఫ్లో చూడలేదు. బా అసలు ఫ్రంట్ అయితే చూడండి ఏదో మూతున్నట్టుంది, మూతి కారు. ఇది నైన్టీన్ రాసలేదు డేట్, బట్ చాలా పాత కారు. అసలు ఇది చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఆ బ్లూ కలర్ అయితే కానీ, ఆ మెరుపు అయితే కానీ, ఆ ముందు ఆ మెటల్ షైనింగ్ అయితే కానీ ఇప్పుడే షోరూమ్ నుంచి తీసినట్టే ఉంది. ప్రాబ్లం ఏంటంటే ఇది మన సందుల్లో గందుల్లో కానీ తీస్తే అసలు నిలుస్తుందా? అసలు జానా బెత్తుడు కూడా లేదండి. ఇదిగోండి చూడండి, ఇంత కూడా లేదు. గ్యారంటీ మా పాటలు పాటలుగా ఊడిపోతుంది. ఈ కారు చూసారా? ఇది ఫాస్ట్ అండ్ ఫ్యూరియస్ సినిమాలో ఆ గుండు గుండు సాలగాడు వాడిన కార్ అంట. డామ్ గాడు వాడు వాడిన కార్ అంటే ఇది. దగ్గర చూద్దాం, దగ్గరికి వెళ్ళి చూద్దాం ఏముంటుందో లోపల. భలే నీట్గా మెయింటైన్ చేస్తారండి. చూడండి లోపల అంతా నీట్గా నీట్గా లెదర్ అంతా ట్రిమ్ అంతా సూపర్ అద్భుతంగా ఉంది. ఇది ఈ కలర్ అయితే చూడండి, అసలు టింట్ చూడండి ఎంత అద్భుతంగా ఉందో. చక్రాలు చూడండి, ఇటువంటి చక్రాలు మీరు ఎప్పుడు చూస్తుంటారు. గోల్డ్ ప్లేటెడ్ గోల్డ్ ప్లేటెడ్ చక్రాలు. ఇక్కడ ఓఫర్లు చూడండి దీనికి ఎట్టున్నాయి సౌండ్ ఓఫర్లు. This is amazing.
What?
దీని పేరు ఇంపాలా, ఇక్కడ రాసింది చూడండి ఇంపాలా.
What? Like it's purple, it's gold, it's purple. How do you? It's orange.
ఒక్క కారులో ఇన్ని రంగులు నేను ఎప్పుడు చూడలేదండి.
వావ్, సంవత్సరాల తడపరి పెయింట్ వేయకుండా కార్ని ఎలా మెయింటైన్ చేయాలో ఈ కార్ని చూసి తెలుసుకోవచ్చు. కార్ చూడండి ఎంత బాగుందో. పెయింట్ అలా వేయకపోయినప్పటికీ చక్రాలు చూడండి ఎంత నీట్గా మెయింటైన్ చేస్తున్నారో. లోపల ఇంటీరియర్ కూడా నీట్గా మంచిగా మెయింటైన్ చేస్తున్నారు చూడండి. గోల్డ్ ప్లేటెడ్ అవి వెనకాల ఈ చక్రాలు చూడండి ఎంత బాగున్నాయో. ఆ చక్రంలో ఆ మెరుపు చూడండి అసలు, అబ్బా అబ్బబ్బబ్బబ్బ అద్భుతం. కార్ చూడండి ఆల్మోస్ట్ నా నడుం కన్నా తక్కువ ఉంది, చూపిస్తాను. నడుం కన్నా నడుం కన్నా కిందకుంది కారు. ఇవన్నీ అంతే ఉన్నాయి, ఏ టాయ్ కార్లు లాగా ఉన్నాయి. ఇది చూడండి, దీని పేరు కోబ్రా అంట. దీని షేపు, దీని ఇది చూడండి, variety colour, variety shape. Batman వాడాడంటండి ఈ కార్ని. బ్యాట్మ్యాన్ బ్యాట్మ్యాన్ సినిమాలో, పాత బ్యాట్మ్యాన్ సినిమాలో బ్యాట్మ్యాన్ వాడిన కార్ ఇది. Wow wow.